ఎందుకు మనల్ని ఆ పుష్కరిణిలో స్నానం చేయమన్నారు, స్నానం చేసి ఎందుకు దర్శనం చేయమన్నారు?
ఉమ్. ఆ, స్నానం ఆచరించే దర్శనం చేసుకోవాలి.
అద్భుతమైన సైన్స్ అండి అది. అది మనకు చెప్పలేదు కానీ అద్భుతమైన సైన్స్.
ఉమ్. ఓ.
పుష్కరిణి, స్వామి పుష్కరిణిలో లోపల ఏదైతే ఉందో ఎనిమిదవ మెట్టు, దాన్ని అష్టమ సోపానము అంటారు.
ఉమ్. ఉమ్.
అష్టమ సోపానము అంటారు. ఈ మామూలుగా మీరు జాతకాల్లో కానీ ఎక్కడైనా సరే ఎయిత్ హౌస్లో ఉండే అతను ఎవరు అయ్యా అంటే శనేశ్వర శనేశ్వర భగవంతుడు ఉంటాడు.
ఉమ్.
ఎనిమిదో స్థానం ఆయనది.
ఉమ్.
ఈ ఎనిమిదో స్థానం ఆయనది అయిన వల్ల ఆయన దానికి సంబంధించిన శని దోషాలు, ఏలినాటి శని వాళ్ళు కానీ, అష్టమ శని వాళ్ళు కానీ, అర్ధాష్టమ శని బాధితులు కానీ, వీళ్ళు ఎవరైనా సరే ఒక్క నిమిషం ఆ పుష్కరిణిలో ఆగి వాళ్ళు ప్రార్థన చేసుకొని ఆ నీళ్లతో వాళ్ళకు అనుమతిస్తే స్నానం లేదా ప్రోక్షణ చేసుకున్న ఆ రెండు నిమిషాల వ్యవధి టైము ఆ ఎనిమిదో మెట్టు మీద నిలబడిన శని బాధల నుంచి నివృత్తి కలగదు.
ఉమ్. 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 చక్కగా పక్కనే పుష్కరిణి.